నుంచి మీకు ఎమ్మెల్యాలి పేపర్లు గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారం ఎవరించారు మధుసూదన్ రావు గుర్తు పెట్టుకో ఎల్లకాలం ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్ళకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరు ఉన్నారు గుర్తుపెట్టుకోండి ఎమ్మెల్సీ దగ్గర నుంచి ఎమ్మెల్సీ దగ్గర నుంచి పేపర్ గుంజుకొని లాక్కొని మీ ఇష్టం వచ్చినట్టుగా చెప్పే కార్యక్రమం చేసి అధికారం ఎవరిచ్చారు మధుసూదన్ రావు గుర్తుపెట్టుకో ఎంత కాలం ఉండదు ప్రజాస్వామ్యంలో ఉన్నాం మనం టోపీ మీద ఉన్న సింహాలకు అర్థం ఏమిటో తెలుసా అధికారంలో ఉన్న వాళ్లకు సెల్యూట్ కొట్టడం కాదు ప్రజాస్వామ్యాన్ని కాపాడడం కోసం మీరున్నారు గుర్తుపెట్టుకోండి पोलिंग स्टू असां पोलिंग सुठो असांजो